దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళ్దాం. న్యాయాధిపతులు 2వ అధ్యాయం 11, 12, 13.
ఇశ్రాయేలీయులు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలు దేవతలను పూజించి తమ చుట్టూ నుండి జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపము పుట్టించిరి. వారు యెహోవాను విసర్జించి బయలును అష్తారోతును పూజించిరి.
దేవుని బిడ్డలారా, ఈ న్యాయాధిపతుల గ్రంథంలో ఈ 2వ అధ్యాయంలో దేవుడు కోపగించిన ప్రజలను మనం చూస్తాం. రెండవదిగా వారు దేవుని కోపము ద్వారా నష్టపోయినటువంటి వారంగా మనం చూస్తాం. ఎందుకు దేవుడు వారిపైన కోపగించాడు? లేదా ఇంకొక మాట చెప్తాను, ఎందుకు ఆత్మీయ జీవితంలో వారు పడిపోయారు? జీవితంలో ఎందుకు మనం పడిపోతూ ఉంటాం? జీవితంలో దేవుని కొరకు జీవించాలన్న ఆశయము ఉంటుంది, కానీ ఆయా సందర్భాల్లో మనం పడిపోతుంటాం. ఎందుకు పడిపోతాం? ఆత్మీయ జీవితంలో పడిపోతూ ఉంటాం, ఆరోగ్యంలో పడిపోతూ ఉంటాం, కొంతమంది విద్యా జీవితంలో పడిపోతూ ఉంటారు, కొంతమంది ఆర్థికంగా పడిపోతుంటారు. Wherever you are falling, what is the reason for that? దానికి గల కారణం ఏంటి? అందుకే ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే, ఎందుకు ఆత్మీయ జీవితంలో పడిపోతూ ఉంటాం? ఎందుకు? Why we are falling in our spiritual life? మన జీవిత ప్రయాణంలో ఎందుకు దేవుని కోసం బ్రతకలేని వ్యక్తులుగా మనం ఉంటాం అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. సో మెనీ టైమ్స్ ఇది మనకు పజిల్గా ఉంటుంది. ఎందుకు ప్రభా నేను మంచిగా ఉండాలనుకుంటాను, ఎందుకు పడిపోతాను, ఎందుకు ప్రార్థన చేయలేను, ఎందుకు నా జీవితంలో నీ కొరకు జీవించాలనుకుంటే జీవించలేకపోతుంటున్నాను? ఎక్కడో ఒక చోట ఒక వేదన మనకు ఉంటుందండి. ఈరోజు ఆ ప్రశ్నకు ప్రభు తన వాక్యం ద్వారా జవాబు ఇవ్వాలని కోరుతున్నాడు. అంతకుముందు న్యాయాధిపతుల గ్రంథం అసలు ఏంటి, ఆ గ్రంథం ఎందుకు ఆ పేరు వచ్చింది అనేటువంటిది కొన్ని మాటలు మీకు నేను తెలియజేసిన తర్వాత ఆ తర్వాత నా సందేశంలోనికి వెళ్తాను. ఎందుకు అంటే చాలా సందర్భాలలో మనకు ఆ టాపిక్ను గురించి మాట్లాడుకొని వెళ్ళిపోతూ ఉంటాం. We are not having any idea about the books. బైబిల్లో ఉన్నటువంటి పుస్తకాలను గురించి, వాటికి సంబంధించిన విషయాల గురించినటువంటి అవగాహన మనకు ఉండదు. సో నా కోరిక ఏంటంటే, రిడీమర్ చర్చికి వచ్చేటువంటి వాళ్ళు సందేశమే కాదు, అసలు బైబిల్లో ఉన్నటువంటి పుస్తకాలు కూడా ఎలాంటివో వాళ్ళు కొన్ని తెలుసుకోవడం ఆత్మీయ జీవితానికి, కుటుంబ జీవితానికి చాలా ప్రాముఖ్యం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క న్యాయాధిపతులు అనేటువంటి ఈ యొక్క పుస్తకంలో న్యాయాధిపతులను మనం చూస్తాం. న్యాయాధిపతులు అంటే ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే జడ్జెస్ అని ఉంటుంది. అంటే మామూలుగా మనం ఏమనుకుంటామంటే కోర్టులో ఉండేటువంటి న్యాయాధిపతులేమో అనుకుంటాం, కోర్టులో ఉండేటువంటి జడ్జిలేమో అనుకుంటాం. కానీ ఇక్కడ ఈ న్యాయాధిపతుల్లో మిలిటరీ లీడర్స్ను న్యాయాధిపతులు అన్నారండి, ప్రవక్తలను న్యాయాధిపతులు అన్నారు. మిలిటరీ లీడర్స్ అంటే సైన్యాన్ని నడిపించినటువంటి గిద్యోను న్యాయాధిపతి అయిపోయాడు. ఒక స్త్రీ, సీసెరాను చంపినటువంటి స్త్రీ, లేదా ఈ యొక్క దెబోరా అనేటువంటి స్త్రీ, ఆమె కూడా ఒక న్యాయాధిపతిరాలే. అంటే లోకంలో తీర్పు తీర్చే వారిని న్యాయాధిపతులు అంటుండగా, ప్రవక్తలను యుద్ధానికి నడిపించినటువంటి వారిని ఈ యొక్క గ్రంథంలో న్యాయాధిపతులు అన్నట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు కనానులోనికి వచ్చారు. యెహోషువ నాయకత్వంలో, కాలేబు నాయకత్వంలో కనానుకు వచ్చారు. కనానులోకి వచ్చిన తర్వాత అక్కడ నాయకులు కాకుండా దేవుడు న్యాయాధిపతులను ఉంచాడు. వాళ్ళు ప్రజలకు న్యాయం తీర్చేవారు, పరిపాలన చేసేవారు, యుద్ధం చేసేవారు. ఆ తర్వాత వాళ్ళు దేవుని యొక్క సాధనాలుగా, ప్రవక్తలుగా ఉండేటువంటి వారు. Both they used to play, రెండింటినీ వాళ్ళు సమ ఉజ్జీవులుగా ఉంటూ ముందుకు నడిపించేవారు. They used to play the both roles. ఒకటి న్యాయాధిపతి, ఇంకొకటి దేవుని వాక్కులు వారికి అందించేవారు, లేదా న్యాయాధిపతులుగా ఉంటూ యుద్ధం చేసేటువంటి వారు. దేవుడు ఏ రకంగా నడిపిస్తే ఆ రకంగా నడిచేటువంటి వారుగా మనం చూస్తాం. మరి దేవుని బిడ్డలారా, ఈ న్యాయాధిపతుల కాలంలో యెహోషువ చనిపోతాడండి. యెహోషువ చనిపోతాడు. ఇందాక మనం చదువుకున్నటువంటి 2వ అధ్యాయంలో 8వ వచనంలో చూడండి, ఏ వయసులో యెహోషువ చనిపోయాడు అనేటువంటిది మనం అక్కడ చూడగలం. న్యాయాధిపతులు 2వ అధ్యాయం 8వ వచనం.
నూను కుమారుడును యెహోవాకు దాసుడునైన యెహోషువ 110 సంవత్సరముల వయసు గలవాడై మృతి నొందినప్పుడు అతని స్వాస్థ్యపు సరిహద్దులలోనున్న తిమ్నా తెరహులో జనులు అతని పాతిపెట్టిరి.
110 సంవత్సరాల వయసులో యెహోషువ చనిపోయాడండి. చనిపోయిన తర్వాత అతను అక్కడ పాతి పెట్టారు. అది ఆ యొక్క 2వ అధ్యాయం యొక్క ఇంట్రడక్షన్. యెహోషువ పాతి పెట్టబడిన తర్వాత ఏం జరిగింది అంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి కోపాన్ని పుట్టించారు. దేవునికి కోపాన్ని పుట్టించారు. ఆత్మీయ జీవితంలో వాళ్ళు పడిపోయారు. ఆత్మీయ జీవితంలో వాళ్ళు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేశారు. ఆత్మీయ జీవితంలో దేవునికి దూరం అయిపోయినటువంటి వ్యక్తులుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు కదా వీళ్ళు కల్లారా దేవుని కార్యాలు చూశారు కదా. యెహోషువ నాయకత్వంలో యెరికో గోడలు కూలిపోయింది వాళ్ళు చూశారు, యొర్దాను నిలిచిపోయింది వాళ్ళు చూశారు. దేవుడు వారి కోసం చేసిన అద్భుతాలు మామూలు అద్భుతాలు కాదు. అన్ని అద్భుతాలు చూసినటువంటి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా మారిపోయారు. దేవునికి కోపాన్ని పుట్టించారు. దేవుని యొక్క కోపానికి వాళ్ళు పాత్రులు అయిపోయారు. దేవుని బిడ్డలారా, ఎందుకు మన ఆత్మీయ జీవితంలో మనం పడిపోతాం? ఆత్మీయ జీవితంలో పడిపోవడం అనేటువంటిది సర్వసాధారణమా? కాదండి, కాదు. ఆత్మీయ జీవితంలో పడిపోవడానికి దేవుడు మన కోసం చనిపోయి తిరిగి లేవలేదు. మనము ఆత్మీయ జీవితంలో విజయోత్సవంతో ముందుకెళ్ళడానికే దేవుడు మనల్ని ఏం చేశాడంటే మన కోసం ఆయన చనిపోయాడు, పడిపోవడానికి కాదు. దేవుని బిడ్డలారా, ఒక బిడ్డ దగ్గర తల్లి లేకపోతే బిడ్డ పడిపోతాడు. ఎందుకు తెలుసా? ఆ బిడ్డ ఒంటరివాడైపోతాడు. తల్లి అయినా మరుచును కానీ దేవుడు అంటాడు, నేను నిన్ను మరువను. మనల్ని విడువక ఎడబాయక ఉండడానికి మన దేవుడు సజీవుడుగా ఉన్నాడు, సమాధిలో లేడు. మనం పడిపోవడానికి దేవుడు కారణం కాదు, దేవుడు కారణం కాదు. దేవుడు మనతోనే ఉన్నాడు, దేవుడు మన దగ్గరే ఉంటున్నాడు, దేవుడు మనను బలపరచడానికి ఉంటున్నాడు. But still we are falling. అయినా మనం పడిపోతున్నాం, అయినా మనం పడిపోతున్నాం. దేవుని బిడ్డలారా, అంటే కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులు ఉన్న పిల్లలు పడిపోతారు. ఎందుకు తెలుసా? వాళ్ళలో లోపం ఉంటే, వాళ్ళ కాళ్ళు పని చేయకపోతే, వాళ్ళ నడుములు పని చేయకపోతే, వారు వెన్నుపూస దెబ్బతింటే, when the spinal cord is damaged, చిన్న పిల్లలు నిలబడలేరండి, నిలబడలేరు. ఎందుకు పడిపోతారంటే there is a problem. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, the problem is not with God, the problem is not with his word, there is no problem with God's power. దేవునిలో కానీ దేవుని యొక్క శక్తిలో కానీ సమస్య లేదు, మనలోనే ఏదో లోపం ఉంది, అందుకే మనం పడిపోతూ ఉంటాం. ఆ లోపం ఏంటి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. ఈ సందేశాన్ని వింటే మనం పడిపోకుండా ఏ రకంగా ఉండాలి అనేటువంటిది దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడబోతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది 110 సంవత్సరాల వరకు యెహోషువ వారిని నడిపించాడు. ఆ తర్వాత యెహోషువ చనిపోయాడు. చనిపోయిన తర్వాత వీళ్ళు దేవునికి కోపాన్ని పుట్టించారంట. అంటే అక్కడ ఏదో ఒక గ్యాప్ మనకు కనపడుతుంది. యెహోషువ నాయకత్వంలో సక్సెస్ఫుల్గా నడిచారు, ఆ తర్వాత వీళ్ళు పడిపోయారు. పడిపోవడానికి కారణం ఏంటి? పడిపోవడానికి కారణం ఏంటి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో చూద్దాం. ఎందుకు పడిపోయారు తెలుసా? చూడండి, బైబిల్లో రాయబడినటువంటి మాట, న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తరువాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరమొకటి పుట్టగా, ఇశ్రాయేలీయులు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలు దేవతలను పూజించి తమ చుట్టూ నుండు జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపము పుట్టించిరి.
యెహోవాకు కోపం పుట్టించిరి, నమస్కరించిరి, దేవతల వైపు తిరిగారు, దేవుడు వారికి కీడు చేశాడు. ఇవన్నీ మనం చూస్తుంటున్నాం. దేవుడు వారిని ప్రేమతో కనానుకు నడిపిస్తే కీడు చేయడం ఎందుకండి? దేవుడు కీడు చేశాడంట, దేవుడు వారిపైన కోపగించాడంట. వారి జీవితాల్లో వారు పడిపోయారు, దేవునికి కోపాన్ని పుట్టించారు. ఎందుకు అంటే అక్కడ ఒక మాట వ్రాయబడుతుంది 10వ వచనంలో, ఆ తరము వారందరూ తమ పితరుల దగ్గర చేర్చబడి, ఎవరు? యెహోషువ లాంటి వారు చేర్చబడిన తర్వాత యెహోవానైనను ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా. ఎవరు పుట్టారంట? దేవుని కార్యాలను దేవుని ఎరగనటువంటి తరం ఒకటి పుట్టిందంటండి. అందుకు ఇశ్రాయేలు ప్రజలు పడిపోయారు. దేవుని బిడ్డలారా, నాయకులందరూ దేవుని దగ్గరికి వెళ్ళిపోతూ ఉండగా ఒక తరము బయలుదేరింది. ఆ తరము ఏంటి తెలుసా? దేవుని కానీ దేవుని కార్యాలు కానీ ఎరగనటువంటి తరము. దేవుని గురించి తెలియదంట, దేవుని కార్యాల గురించి తెలియదంట. ఆ తరమును బట్టి వాళ్ళు చెడిపోయారంట. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. మన జీవితంలో పడిపోవడానికి కారణం ఏంటంటే ఎక్కడో దేవుని విషయాలు కానీ దేవుణ్ణి కానీ మనము ఎరగనటువంటి వారుగా మారిపోతాం. అరే వీళ్ళు ఏంటి, అన్యులు ఎవరైనా భారతదేశంలో ఉండే వాళ్ళు దేవుని కార్యాలు తెలుసుకోలేదంటే నమ్మొచ్చు. ఎందుకు? ఇస్రాయేల్ దేశంలో కార్యాలు జరిగే భారతదేశం ఎక్కడో ఉంది. అమెరికా వాళ్ళు దేవుణ్ణి ఎరగలేదు అంటే దానికి ఒక అర్థం ఉంది. ఎందుకు వాళ్ళు అమెరికాలో ఉన్నారు, ఇస్రాయేల్ దేశంలో కాదు వాళ్ళు ఉండేదని. వీళ్ళు ఉండేదే ఇస్రాయేలీలు, వీళ్ళు ఉండేదే కనానులో, వాగ్దాన దేశంలో ఉన్నారు. మీరు ఎందుకు బాబు ఇక్కడ ఉన్నారంటే వాళ్ళు అంటారు, మా దేవుడు వాగ్దానం ఇచ్చాడు అందుకే మేము ఇక్కడ ఉన్నాం. మరి అలాంటి వారు దేవుని ఎరగకపోవడం ఏంటి? దేవుని కార్యాలు తెలుసుకోకపోవడం ఏంటి? వాళ్ళ భర్తే వాళ్ళ జీన్సే ఒకటే ఒకటి చెప్తాయి, they are God children, వారు దేవుని బిడ్డలు, వారి కొరకు దేవుడు కార్యాలు చేశాడు. ఇవి వాళ్ళకే సంబంధించినవి కదా. మళ్ళీ వాళ్ళు దేవుని ఎరగకుండా ఎట్లా పోయారు? దేవుని ఎరగనటువంటి వారుగా ఎందుకు మారిపోయారు? బైబిల్లో వ్రాయబడింది, దేవుని ఎరగని ఒక తరము పుట్టగా. దేవుని ఎరగని తరము ఒకటి పుట్టగా అంటే తల్లి గర్భం ధరించి బిడ్డకు జన్మనిచ్చింది. తల్లిదండ్రులు ఇద్దరు ఏం చేశారు తెలుసా? ఇప్పుడు అర్థం చేసుకోండి. దేవుని గురించి ఆ బిడ్డలకు చెప్పలేదంట, దేవుని కార్యాలు చెప్పలేదంట. దేవుని బిడ్డలుగా జన్మించిన వారికి దేవుని కార్యాలు తెలడంలా, దేవుడు ఎవరో తెలడంలా. అంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు తెలుసా? వారికి ఇవ్వవలసినటువంటి ఇన్పుట్స్ ఏదో ఇవ్వడంలా, వారితో మాట్లాడవలసింది దేవుడు వారి జీవితంలో చేసినవి తల్లిదండ్రులు ఇవ్వాలి. ఈ పిల్లలు ఏం ఎదురు చూస్తున్నారంటే, మా మమ్మీ ఏం చెప్తే, మా డాడీ ఏం చెప్తే అది మేము. కానీ తల్లిదండ్రులు ఏం చేశారు తెలుసా? ఆ పిల్లలకు దేవుని గురించి చెప్పడంలా, దేవుని కార్యాల గురించి చెప్పడంలా. ఎందుకు దేవుడు వారిపైన కోపగించాడంటే, తల్లిదండ్రులు ఎప్పుడైతే ఫెయిల్ అయిపోయారో, చెప్పవలసిన వారు ఎప్పుడైతే చెప్పలేదో, ఎప్పుడైతే దేవుని గురించి దేవుని కార్యాల గురించి చెప్పలేదో, అంటే ఇంకొక మాట ఏంటంటే, దేవుని గురించి దేవుని కార్యాల గురించి చెప్పనటువంటి ఇంటిలో, దేవుని గురించి దేవుని కార్యాలు చెప్పనటువంటి తల్లిదండ్రులు ఉన్నటువంటి వారి పిల్లలు ఖచ్చితంగా చెడిపోతారు, ఖచ్చితంగా చెడిపోతారు. దేవుని బిడ్డలారా, వీళ్ళ పని ఏంటి తల్లిదండ్రులుగా? ఆ దినాల్లో ఏముంటుందండి? ఈ దినాల్లో అయితే ఉద్యోగాలు ఉన్నాయి. ఆ దినాల్లో వాళ్ళు అడుగుతారు, మీ ఉద్యోగాలు ఏంటి? వాళ్ళకి పనులు ఉన్నాయి, పనులు ఉన్నాయి. ఆ పనుల్లో దేవుడు వారిని ఏ రకంగా కాపాడు చెప్పారా? ఆహా, చెప్పలేదంట. దేవుని గురించి చెప్పారా? చెప్పలేదు. పక్కింటి వాళ్ళు చెప్పారు, మా ఊర్లో దేవత ఉంది, ఆ దేవత గురించి పిల్లలకు తెలిసింది. తల్లిదండ్రులు యెహోవాని గురించి చెప్పాలా, వేరే వాళ్ళు వేరే దేవతల గురించి చెప్పారు. ఎప్పుడైతే చెప్పవలసిన వారు, తెలపవలసిన వారు, మాట్లాడవలసిన వారు మాట్లాడలేదో చెడిపోవడం ప్రారంభమైంది, చెడిపోవడం ప్రారంభమైంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటాడు, దయచేసి గుర్తించండి. Godliness never estimate as automatic. దేవునందు భయభక్తులు అనేది ఏదో నా బిడ్డకు వచ్చేస్తుంది, నా కుమారునికి వచ్చేస్తుంది అనుకోవడం శుద్ధ తప్పు. Godliness is never an automatic. దేవునందు భయభక్తులు అనేటువంటివి ఎవరో ఒకరు చెప్పాలి. That is primarily in the house. ఇంటిలో జరగాలి, ఇంటిలో జరగాలి. దేవుని బిడ్డలారా, వీళ్ళు చేసినటువంటి పని ఏంటి తెలుసా? అన్నిటి గురించి చెప్పారు. వానికి చదువు నేర్పించారు తల్లిదండ్రులు, వానికి తిండి పెట్టారు తల్లిదండ్రులు, వాళ్ళ బిడ్డలకు పనులు నేర్పించారు. బయట వాళ్ళు దేవతల గురించి చెప్తుంటే కామ్గా ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎందుకు పడిపోతారు తెలుసా? ఎవరు పడిపోతారు తెలుసా? Those are not expose to the word of God. దేవుని విషయాలు, దేవుని గురించి చెప్పనటువంటి వారి పిల్లలు ఖచ్చితంగా చెడిపోతారు. There is a clear disconnect between the heritage and heart. మరొకసారి చెప్తారు, there is a clear cut disconnect between the heritage and heart. అంటే వంశపారంపర్యంగా వచ్చేది ఒకటైతే, హృదయానికి సంబంధించింది ఒకటి. వంశపారంపర్యంగా ఎవరు తెలుసా? వీళ్ళు ఇశ్రాయేలీలు. వంశపారంపర్యంగా ఎవరు తెలుసా? కనాన్లో ఉన్నారు. వంశపారంపర్యంగా ఎవరు తెలుసా? వీరు దేవుని బిడ్డలు. కానీ హృదయంలో దేవుడు లేడు, దేవుని గురించిన మాటలు లేవు. ఎప్పుడైతే ఇంటిలో ఒక తల్లిగా, ఒక తండ్రిగా మనం ఎప్పుడైతే మన నోరు తెరవమో మన బిడ్డల దగ్గర దేవుని కొరకు, దేవుని వాక్యం కొరకు, దేవుని విషయాల కొరకు తెరవమో, సాతాను రెడీ చేసి పెట్టింటాడు ఎవరినో నోరు తెరవడానికి. వాళ్ళు చేశారు, మా దేవతల గురించి విను, మా దేవుళ్ళ గురించి విను, మా దేవుని దగ్గరికి రా. ఎందుకు? ఇంట్లో లేదు ఇన్పుట్. దేవుని బిడ్డలారా, ఇంట్లో మాట్లాడడం లేదు. దేవుని ఎరగని తరము పుట్టగా దేవుడు వారిపైన కోపగించాడు, వారిపైన కోపగించాడు. ఎందుకు తెలుసా? They began to move on their own. వాళ్ళ సొంతగా వాళ్ళు వెళ్ళిపోవడం ప్రారంభించారు. దేవుడు ఇలా చేశాడు రా. దేవుడు ఆ మోషే కాలంలో అహరోన్ మిరియాం పైన కోపగించారు. ఎందుకు తెలుసా? దేవుడు కోపగిస్తాడు, జాగ్రత్తగా ఉండాలి. దేవునికి వ్యతిరేకమైన మాటలు కానీ, దేవ సేవకులకు వ్యతిరేకమైన మాటలు కానీ మాట్లాడొద్దని చెప్పలేదు తల్లిదండ్రులు. మనకు వ్యతిరేకంగా సైన్యం వచ్చినప్పుడు దేవుడు అద్భుతాలు చేశాడు ఎర్ర సముద్రం దగ్గర, చెప్పలేదు వీళ్ళు, చెప్పలేదు. When they are silent, the attack was there. ఎప్పుడైతే తల్లిదండ్రులు చెప్పవలసిన వారు చెప్పలేదు, ఇంట్లో ఉన్న వాళ్ళు పెద్దలు చెప్పలేదు, దేవుని వాక్యం చెప్తుంది, పడిపోవడం ప్రారంభమైంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన ఇంటిలో మనం చాలా విషయాలు మాట్లాడుతుంటాం కదా, వాళ్ళు ఇట్లరా, వీళ్ళు ఇట్లరా, వీడు ఇట్లా మోసం చేశాడు నాకు, వాళ్ళు ఇట్లా నష్టం చేశాడు, వాళ్ళ నమ్మొద్దురా, వాళ్ళ దగ్గరికి పోవద్దు అని చెప్తాం. మంచిదే, వాళ్ళని గురించిన జాగ్రత్త ఉంది. దేవుని గురించి ఏం చెప్తున్నాం మనం? దేవుని గురించి మన పిల్లలకు ఏమని బోధిస్తున్నాం? దేవుని గురించి లేదా నీ జీవితంలో దేవుడు జరిగించిన కార్యాలు ఎప్పుడైనా నీ పిల్లలకు చెప్పావా? ఎప్పుడైనా దేవుని యొక్క కార్యాలు, దేవుడు ఎవరు, నీ జీవితంలో దేవుడు ఏం చేశాడు, నీ పిల్లల దగ్గర ఎప్పుడైనా ఓపెన్ అయిపోయావా? If you are not doing that, నీవు చేసే పెద్ద తప్పు ఏంటి తెలుసా? పెద్ద ఉద్యోగం తీసుకురావచ్చు వాళ్ళకు, పెద్ద సంబంధాన్ని తీసుకురావచ్చు. దేవుని గురించిన జ్ఞానం ఇవ్వకపోతే దేవుని ఎరుగని తరము పుట్టగా దేవుడు కోపగించాడు. దేవుడు కోపగించాడు. మన ఇంటిలో మన పిల్లలకు, మన ఇంటిలో మన సాక్ష్యం వినబడాలి. మన పిల్లలు మనల గురించి తెలుసుకోవాలి. మనం ఎలా పైకి వచ్చాం, ఎలా దేవుడు సాయం చేశాడు, ఎక్కడ దేవుడు ఏ రకంగా ఆదుకున్నాడు అని చెప్పనటువంటి తల్లి తండ్రి ఆ బిడ్డకు భయంకరమైన శత్రువు, భయంకరమైన శత్రువు. ఎందుకు తెలుసా? ఆ బిడ్డలు చెడిపోవడానికి ఆ తల్లిదండ్రులే కారణం. దేవుని ఎరుగని తరము ఒకటి పుట్టగా, ఒక తరము తరమే చెడిపోయిందంటండి. ఎందుకు తెలుసా? ఇంటిలో ఇవ్వవలసిన ఇన్పుట్స్ ఇవ్వడంలా. యూత్ మీటింగ్లో నేను లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ యవనస్తులందరికీ ఏమని చెప్పానంటే, వాక్యంలో ప్రార్థన గురించి చెప్పి మనమందరము ఇద్దరిద్దరం కలిసి ప్రార్థన చేద్దాం. నీవు ఒక అబ్బాయి, ఇంకొక అబ్బాయి, మీరిద్దరు మీ ప్రార్థన అవసరతలు షేర్ చేసుకోండి, ప్రార్థన చేయండి అని ఇద్దరిద్దరిని డివైడ్ చేశాను. కొంతమంది ముగ్గురిని చేశాను. సో నేను ఇక్కడ ఉండి నేను అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. గర్ల్స్ ఒక బయటికి వెళ్ళిపోయారు, వాళ్ళు ఇద్దరిద్దరు ప్రార్థన చేస్తున్నారు. బాయ్స్ ఇద్దరిద్దరు చర్చిలోనే ఉండి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. అయిపోయిన తర్వాత యూత్ మీటింగ్ అయిన తర్వాత ఒక సహోదరుడు వచ్చి అన్నాడు, అన్న ఒక అబ్బాయి మా గ్రూప్లో ఉన్నాడన్న, ఆ అబ్బాయిని ప్రార్థన చేయమంటే ఆ అబ్బాయి అన్నాడంట, నా లైఫ్లో ఇంతవరకు నేను ఎప్పుడు ప్రార్థన చేయలే, I never prayed. ఇంటిలో కాదు ఎక్కడ కూడా నేను ప్రార్థన, నాకు ప్రార్థన తెలియదు, నాకు ప్రార్థన రాదు. Is coming to the youth meeting. వాళ్ళ తల్లి వాళ్ళ కుటుంబంలో దేవుని ప్రార్థన, దేవుని యొక్క పాటలు వినబడతాయి. కానీ ఆ బిడ్డ ఎందుకు చెడిపోయాడంటే ఒకటే ఒకటి, somewhere the teaching is missing. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఒక మన బిడ్డల విషయంలో మనం చెప్పవలసింది చెప్పకపోతే వాళ్ళను బట్టి మనం పడిపోతాం, వాళ్ళను బట్టి మనం పడిపోతాం. ఇశ్రాయేలు ప్రజలపైన దేవుడు కోపగించాడంట. దేవుని బిడ్డలారా, మనిషి కోపగిస్తేనే యుద్ధాలు జరుగుతుంటున్నాయి, కోర్టు కేసులు తెగలేక పంచాయతీలు కాక చచ్చిపోతున్నాం. ఎందుకు? మనిషికి మనిషి మధ్య కోపం వస్తే, దేవుని కోపం వస్తే ఎవరు తీర్చగలరండి? ఎప్పుడు జరుగుతుందంటే, ఎప్పుడైతే నువ్వు నీ ఇంటిలో నీ బిడ్డకు నువ్వు చెప్పకపోతే, నీ బిడ్డలకు నువ్వు చెప్పకపోతే.
ఏ రోజైనా వారి ఎదుట నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసావా? నువ్వు షేర్ చేసావా? షేర్ చేయకపోతే నీవంత ఆ బిడ్డకు శత్రువు ఇంకెవరు ఉండరు. ఎందుకు తెలుసా? ఆ బిడ్డ పైన దేవుడు కోపించడానికి నీవే కారణమవుతావు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, కీర్తనలు 78వ కీర్తన 5వ వచనం చూడండి. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దాని నెరుగునట్లు వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించున్నట్లు. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దాని నెరుగునట్లు వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించాలి. కుటుంబములో వివరణ ఉండాలి. కుటుంబములో వివరించడం అనేటువంటిది ఉండాలి. ఎప్పుడైతే కుటుంబములో దేవుని గురించిన కార్యాలు వివరించలేనటువంటి తల్లిదండ్రులు, వివరించలేనటువంటి వారి జీవితము ఏ రకంగా ఉంటుందో తెలుసా? దేవుని కోపాన్ని తెచ్చుకునే వారుగా ఉంటారు. దేవుని కోపాన్ని తెచ్చుకునే వారుగా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు కానీ తల్లిదండ్రులు కానీ వాళ్ళ జీవితంలో దేవుడు జరిగించిన సాక్ష్యాలు చెబితే పిల్లల జీవితాలు చెడిపోవండి. ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలను, నేను ఈరోజు సేవ చేయడానికి మా తాత నాకు నూరిపోసినటువంటి బైబిల్ విషయాలు, తన జీవితంలో జరిగినవి, మా అమ్మ మా నాన్న వారు తమ జీవితంలో జరిగినవి నాతో పంచుకోవడం. ఈరోజు మా నాన్న ప్రభు దగ్గరికి వెళ్ళినటువంటి రోజు. దేవుని బిడ్డలారా, I really praise God for my dad. మా తండ్రిని బట్టి మా తల్లిని బట్టి దేవునికి వందనాలు. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు సహాయం చేశాడు, ఎలా కష్టపడుతున్నప్పుడు దేవుడు సహాయం చేశాడు, ఎలా ఇరుకులో ఉన్నప్పుడు దేవుడు సహాయం చేశాడు చెప్పారండి. ఈరోజు నేను మార్చబడ్డానికి, నేను సేవ చేయడానికి నా ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులే కారణమని ఘంటాపదంగా నేను చెప్పగలను. ఆ తర్వాత నా సండే స్కూల్లో నాకు VBSలో నాకు నేర్పించిన వారు. ఈరోజు when we are not opening our mouths in front of our children, మన పిల్లల ఎదుట మనం తెరవనటువంటి వారం అయితే రాబోవు తరముల్లో నాశనం అయిపోతాయి, వారి భవిష్యత్తు నాశనం అవుతుంది, వారి జీవితాల్లో దేవుడు కోపగిస్తాడు, వారు అన్య దేవతల వైపు తిరిగేటువంటి వారుగా మారిపోతారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన చేతుల్లో బైబిల్ చూస్తున్నాం కదా, మన ఒక్కొక్కరి చేతుల్లో బైబిల్ ఉంది. అసలు బైబిల్ ఎలా వచ్చిందండి? బైబిల్గా ఏ రకంగా వచ్చింది? మోషే ఆది కాండం రాశాడు. మోషేకు ఆదాము హవ్వలకు 1000 సంవత్సరాల గ్యాప్ ఉంది. అంటే ఆదాము ఏం చేశాడంటే, ఆదాము హవ్వలు ఏ రకంగా దేవుడు సృష్టించేశాడో వాళ్ళ తర్వాతి తరానికి చెప్పారు, వాళ్ళు నెక్స్ట్ తరానికి చెప్పారు, వాళ్ళు అలా చెబుతూ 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 మోషే వరకు చెబుతూ వచ్చారండి. మోషే రాసి పెట్టాడు. ఈరోజు నీ చేతుల్లో బైబిల్ ఉందంటే వాళ్ళ ఇంట్లో ఒక్కరి తర్వాత వారు చెప్పుకుంటూ వెళ్ళినటువంటిదే. బైబిల్ రావడానికి కారణం వారి ఇంటిలో వినబడినటువంటి దేవుని కార్యాలు, దేవుడు ఎవరో వినబడింది. అందుకే బైబిల్ ఈరోజు భారతదేశం కాదు ప్రపంచవ్యాప్తంగా ఉంది. కారణం కుటుంబంలో దేవుని గురించిన మాటలు వినబడ్డాయి. ఎప్పుడైతే రాబోవు తరముల వారికి చెప్పమో మనం చేసే పెద్ద మిస్టేక్ ఏంటి తెలుసా? వారిని విగ్రహారాధన వైపు మళ్లించడానికి మనమే కారణమవుతాం. అందుకే బైబిల్లో యెహోవా ఎరుగని తరము ఒక్కటి రాగా వారి పైన దేవుడు కోపగించాడు, వారి పైన దేవుడు కోపగించాడు. దేవుని బిడ్డలారా, our house should be the house of spiritual museum. మరొకసారి చెప్తాను, మన కుటుంబాలు స్పిరిచువల్ మ్యూజియంస్గా ఉండాలండి. మ్యూజియంస్ అంటే ఏముంటాయండి? పలానా రాజు వాడినటువంటి కత్తి, పలానా రాజు వాడినటువంటి డాలు, పలానా రాజు వాడినటువంటి ఆయుధాలు, పలానా రాజు వాడినటువంటి డ్రెస్సు, ఇవి మ్యూజియంలో ఉంటాయి. మన ఇంట్లో ఏముంటాయి తెలుసా? ఏముండవు, ఏముండవు. మన తల్లిదండ్రులు చెప్పిన సాక్ష్యాలు ఏమి ఉండవు. మన తల్లిదండ్రులు ఏ రకంగా దీవించబడ్డారు ఏమి ఉండదు. ఎందుకు తెలుసా? If they are not sharing their experience, వాళ్ళ జీవితంలోనికి వేరొకటి రావడం ప్రారంభమవుతాయి. దేవుని బిడ్డలారా, చాలామంది దైవ సేవకుల పిల్లలు చెడిపోవడానికి కారణం ఏంటి తెలుసా? ఇదే కారణం. దైవ సేవకులు, దైవ సేవకురాలు బయట ఎక్కువగా బోధిస్తారు, పిల్లలకు బోధించడానికి సమయం ఉండదు, పిల్లలతో షేర్ చేసుకోవడానికి సమయం ఉండదు. They are busy, busy, busy. అక్కడ పడగొడతాడు సాతాను. ఈరోజు దేవుడు అంటున్నాడు, మనము దేవుని బిడ్డలంగా మన కుటుంబంలో దేవుని గురించి, దేవుని కార్యాలను గురించి చెప్తే ఏం జరుగుతుందో తెలుసా అండి? ఏం జరుగుతుందో చూడండి. ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 6వ వచనం. దేవుని బిడ్డలంగా మన ఇంటిలో మన ఎక్స్పీరియన్సెస్, మన దేవుని గురించి మన పిల్లలకు చెబితే
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను.
ఏమంటున్నాడండి దేవుడు? ఇశ్రాయేలు ప్రజలకు ఏమని చెప్పాడు తెలుసా? నువ్వు చెప్పేవంత కూడా ఇంటిలో రాసి పెట్టు, చేతి మీద ఉండాలి, చేతి మీద ఉండాలి అంటే బ్యాండ్స్గా కట్టుకొని ఉండు. అందుకే వాళ్ళ డ్రెస్సులో అనేకమైన గుర్తులు ఉంటాయండి, గుర్తులు ఉంటాయి దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుడు అన్నాడు, నీ బిడ్డలకు నువ్వు బోధించు, నీ బిడ్డలకు నువ్వు బోధించు, చెప్పు, ఎక్స్పీరియన్స్ షేర్ చేయడం ప్రారంభించు. ఈరోజు ఇశ్రాయేలు దేశం, ఇప్పటికీ ఇశ్రాయేలు దేశంలో ఉండేటువంటిది ఏంటి తెలుసా అండి? ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకు వాళ్ళ హిస్టరీని చెప్తారండి. వాళ్ళు ఏ రకంగా కష్టపడ్డారు, ఏ రకంగా ఆ యొక్క నాజీ కాలంలో, హిట్లర్ కాలంలో చచ్చిపోయారు, ఆ గ్యాస్ ఛాంబర్స్లో ఏ రకంగా తమ పితరులు కాలిపోయారు, అన్నీ వాళ్ళతో షేర్ చేస్తారండి. వారు అందుకోసమే రోషం కలిగి దేవుని కోసం నిలబడతారు. యంగ్ ఏజ్లో 18 years అప్పుడు వాళ్ళు యుద్ధరంగానికి వెళ్తారు. ఎందుకు తెలుసా? They know about their God. వాళ్ళ దేవుని గురించి వాళ్ళకి తెలుసు, వాళ్ళ దేవుడు చేసిన సాహస కార్యాల గురించి ఇంటిలో వివరించడం జరుగుతుంది, ఇంటిలో వివరించడం జరుగుతుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, దేవుని బిడ్డలుగా మన ఇంటిలో మన సాక్ష్యాన్ని, మన కుటుంబంలో దేవుడు జరిగించిన కార్యాలు ఎంతగా చెబుతామో అంతగా దేవుడు దీవిస్తాడండి. ఒకానొక రోజు నేను మధ్యాహ్నం ఎక్కడికో పరిచర్యకి పోయి ఇంటికి వచ్చానండి. ఇంటికి వస్తే మా నాన్న రూము, మా ఇంట్లో సైడ్ రూమ్లో మా నాన్న ఉండేవాడు. మా నాన్న ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. నేను అక్కడ నా చెప్పులు అట్లా వదిలేస్తూ వింటున్నాను. వింటూ ఉంటే నా కుమార్తెను, కుమారుని కూర్చోబెట్టుకొని తన జీవితంలో ఎక్కడి నుంచి దేవుడు ఆశీర్వదించాడు చెప్పడం ప్రారంభించాడు. అది వాళ్ళు వింటున్నారు, వాళ్ళు అడుగుతున్నారు, నువ్వు ఎక్కడ చదివాబ్బా, నువ్వు ఏం చేసావబ్బా అని అడుగుతున్నారు. వాళ్ళు అడుగుతుంటే ఈ షేరింగ్ ఎవ్రీథింగ్, ఏది దాచిపెట్టుకోలేదు. నాకు అనిపిస్తుంది, నేను మా నాన్నను గురించి చెప్పిన దానికంటే మా నాన్న వాళ్ళకు చెప్పిందే చాలా ఎక్కువ అండి. ఎందుకు నేను చెప్తున్నానంటే, if they are not sharing, వాళ్ళు చెప్పకపోతే, మా నాన్న నాకు ఖాళీగా ఉన్నాను కదా, he began to share everything. దేవుడు తనని ఏ రకంగా రక్షించాడు, విగ్రహారాధనలో వచ్చి ఏ రకంగా బయటికి తీసుకొని వచ్చాడు, ఏ రకంగా దేవుని యొక్క సాక్షిగా నా బిడ్డల దగ్గర మా నాన్న ఉన్నాడు. ఈరోజు అడుగుతుంటున్నా, ఒక తండ్రిగా ఒక తల్లిగా ఎన్నిసార్లు నీ బిడ్డల దగ్గర చెప్పాను, ఎన్నిసార్లు మాట్లాడావు, నీ కుటుంబంలో దేవుడు చేసిన కార్యాలు, నువ్వు ఏడుస్తున్నప్పుడు దేవుడు ఏ రకంగా సహాయం చేశాడు అనేటువంటిది చెప్పావా? దేవుణ్ణి ఎరిగేటువంటి ఒక తరమును మేము తయారు చేయాలి. నా బిడ్డలు దేవుని కానీ, దేవుని శక్తిని కానీ, కార్యాలను కానీ ఎరిగేటువంటి బిడ్డలుగా, తెలుసుకున్నటువంటి బిడ్డలుగా ఉండాలి ప్రభా. చెడిపోకూడదు ప్రభా. నన్ను, నా బిడ్డలను దర్శించండి, నా కుటుంబాన్ని దర్శించండి. ఇంతవరకు నేను మౌనంగా ఉన్నాను ప్రభా, నన్ను మన్నించండి. నా జీవితంలో నేను చేసినటువంటి తప్పులో నన్ను క్షమించి, నన్ను దీవించి, నన్ను దీవెనలు చెప్పలేకపోయాను ప్రభా, నన్ను మన్నించండి. దేవుని ఎరగని తరాన్ని తయారు చేశాం. ఏ రోజు చెప్పలేదు, మాట్లాడలేదు, గద్దించలేదు, వారిని సరిచేయలేదు. దేవుని ఎదుట క్షమాపణ కోరదాం. ఎస్పెషల్లీ ఈరోజు ఈ సందేశం తల్లిదండ్రులు ప్రతి ఒక్కరం సరి చేసుకుందాం. నేనైనా మీరైనా దేవుని ఎరిగిన తరాన్ని తయారు చేద్దాం. దేవుని కార్యాలను వారికి చెబుదాం. బైబిల్లో ఉండే దేవునే కాదు, నీ జీవితంలో నా జీవితంలో ఉన్న దేవుని కార్యాలను మరిచిపోక వారికి చెబుదాం. సమయ సందర్భాలను చూసి వారికి ఆత్మీయంగా మనం అనేకమైన విషయాలు నూరిపోద్దాం. సమయం ఉండగానే, మొక్కగా ఉండగానే వారిని సరిచేద్దాం. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు, సజీవుడవైన దేవానికి వందనాలు, సర్వోన్నతుడా మీకు స్తుతి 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 స్తోత్రం చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఈరోజు మాతో మీరు మాట్లాడిన మాట దేవా, మేము పడిపోవడానికి, మేము చెడిపోవడానికి, మీ కోపం కలగడానికి కారణం యెహోవాను ఎరగని వారిగా మేము ఉంటున్నాం, మేము తయారు చేస్తున్నాం ప్రభా. దేవా మమ్మల్ని మన్నించండి, మీ రక్తము మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
యేసయ్యా మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవా మీరే మమ్మల్ని దర్శించండి. ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ వాక్యానికి వ్యతిరేకంగా మేము బిజీ అయిపోయాము, బిడ్డలు పట్టించుకోలేనటువంటి వ్యక్తులుగా మారిపోయాము. యేసయ్యా మీ సిల్వర్ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిల్వర్ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ సిల్వర్ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవా ఎక్కడ మేము నోరు విప్పలేదో సాతాను అక్కడ నోరు విప్పేశాడు ప్రభువా.
ఏవేవో బిడ్డల్లోనికి పంపించే ప్రయత్నాలు చేస్తున్నాడు ఆయన. దేవా, మా నోరు మారు మనసు నందునుగాక.
ఆమేన్.
మేము మా బిడ్డలతో మా యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేయుదుముగాక.
ఆమేన్.
దేవుని సాధనాలుగా తల్లిదండ్రులు మార్చబడుదుముగాక.
ఆమేన్.
ప్రతి తల్లి ప్రతి తండ్రి దేవుని గురించి చెప్పునుగాక, మాట్లాడునుగాక, వారి జీవిత అనుభవాలను షేర్ చేసుకొందురుగాక. నాయన, వాక్యపు విత్తనాలు, సాక్ష్యపు విత్తనాలు విత్తుదుముగాక, విత్తుదుముగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవా, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం ప్రభా. నీకే వందనాలు, నీకే స్తుతులు స్తోత్రం ప్రభా. దేవా, ఎవరైతే పిల్లలు వచ్చి తల్లిదండ్రులు రాకుండా ఉన్నారో దేవా, పిల్లలు దేవుని భయభక్తుల్లో పెరుగుతూ తల్లిదండ్రుల కోసం ప్రార్థించుదురుగాక.
ఆమేన్.
దేవుని ఎరగనటువంటి తల్లిదండ్రులు దేవుని వైపు తిరుగుదురుగాక.
ఆమేన్.
యేసు నామమందు తిరుగుదురుగాక.
ఆమేన్.
యేసు నామమందు తిరుగుదురుగాక.
ఆమేన్.
యేసు నామమందు తిరుగుదురుగాక.
ఆమేన్.
నాయనా, మీరే మమ్మల్ని దర్శించండి, మీ ఆత్మ కార్యాలు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ దేవా, ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి మేం మాట్లాడే వారంగా, చెడు సహవాసానికి అడ్డుకట్టలు వేసే వారంగా, తప్పుడు విధానాలలో మా బిడ్డలు ఉన్నప్పుడు ఖండించి సరిచేసే వారంగా, సాక్షార్థమైనవి కొన్ని మా గృహాల్లో ఉండునట్లుగా కృప చూపి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.